తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం మహిళలకు బస్సు సౌకర్యం ఫ్రీగా కల్పిస్తే modi సర్కార్ బాధలు ఫ్రీగా కల్పిస్తుందని ఎద్దేవా చేశారు చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వంతో సంక్షేమం గ్యారంటీ అని, బీజేపీ వస్తే సంక్షోభం గ్యారంటీ అని చురకలు అంటించారు. కాంగ్రెస్ పార్టీ శేర్లింగంపల్లిలో నిర్వహించిన రోడ్ షోలో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. సీఎం రేవంత్ కు అన్యాయంగా ఢిల్లీ పోలీసులతో నోటీసులను ఇప్పించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వంపై పోరాడుతున్నందుకే రేవంత్ రెడ్డిపై కేసులు పెట్టారని మండిపడ్డారు. ఒక్కసారి జైలుకు పంపినందుకే రేవంత్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారని, మరి ఇప్పుడు ఢిల్లీ పోలీసులు తీసుకెళ్తే ఇంకెంత స్థాయికి వెళ్తారో చూస్తారు అని మాటలు తూటలు పేల్చారు. తమకు గతంలో అండగా ఉన్నామని, ఇప్పుడు గెలిపిస్తే రెట్టించిన ఉత్సాహంతో మీకు మరిన్ని సేవలు అందిస్తామన్నారు రంజిత్ రెడ్డి. గతంలో ఎంపీగా ఉన్న కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఈ ప్రాంతానికి ఏం ఒరగబెట్టారని ప్రశ్నించారు. చేవెళ్ల ప్రజలు విజ్ఞతతో ఆలోచించి ఓటేయాలని కోరారు.
జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే. ఈరోజు శేర్లింగంపల్లిలోని తుల్జా భవాని అమ్మ దగ్గరికి వచ్చి అమ్మవారి దీవెనలతో ముందుకు పోదామని వచ్చిన నన్ను ఆదరించాలని, దీవించాలని కోరుతూ వేదిక ముందున్న అక్కా చెల్లెలు, అన్నదమ్ములకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు, కమ్యూనిస్ట్ సోదరులకు, ఎన్ఎస్యుఐ సోదరులకు, యూత్ కాంగ్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. మే 13న జరిగే పోరు ధర్మానికి అధర్మానికి, సంక్షేమానికి సంక్షోభానికి 6 గ్యారెంటీలు అని చెప్పి అన్న రేవంత్ అన్నను మీరందరూ దీవించిండ్రు. గెలిచి ముఖ్యమంత్రి అయిన మొదటి నిమిషం నుండే 6 గ్యారెంటీలు ఎట్లా అమలు చేయాలని ప్రతి గ్యారెంటీని అమలు చేసే దిశలో పోతున్న రేవంత్ సంక్షేమం అంటే అది. ఆగస్టు 15 డెడ్ లైన్ అంటే డెడ్ లైనే. ఆ రోజు అందరికీ నో డ్యూ సర్టిఫికెట్ వస్తుంది బ్యాంకుల నుండి.